ఇస్లాం మతాన్ని మొదట స్వీకరించిన మహిళ ఖదీజా బింట్ ఖువైలిద్ (రదియల్లాహు అన్హా). ఆమె కథ విశ్వాసం, అండదండలు మరియు నిబద్ధతకు గొప్ప ఉదాహరణ. ఖదీజా బింట్ ఖువైలిద్ (రదియల్లాహు అన్హా) జీవిత కథ. పరిచయం: ఖదీజా బింట్ ఖువైలిద్ (రదియల్లాహు అన్హా) మక్కా నగరంలో ప్రసిద్ధి పొందిన వ్యాపారవనిత. ఆమె నిజాయితీ, జ్ఞానం మరియు దాతృత్వానికి పేరు పొందారు. మహమ్మద్ ప్రవక్త (సల్లల్లాహు అలైహి వసల్లం) నిజాయితీ, నమ్మకాన్ని చూసి ఆయనతో వివాహం చేసుకోవాలని ప్రతిపాదించారు. ఇస్లాం స్వీకరణ: ప్రవక్త మహమ్మద్ (సల్లల్లాహు అలైహి వసల్లం) గుహలో (హిరా గుహ) మొదటి పవిత్ర సందేశాన్ని గ్రహించినప్పుడు భయంతో ఇంటికి వచ్చారు. ఖదీజా బింట్ ఖువైలిద్ (రదియల్లాహు అన్హా) ఆ వెంటనే ఆయన మాటలను నమ్మి ఇస్లాం స్వీకరించారు. ఆమె అతనికి ధైర్యం చెప్పడానికి తన బంధువు వరఖా ఇబ్ను నవ్ఫల్ (క్రైస్తవ పండితుడు) వద్దకు తీసుకెళ్లారు. అతను కూడా మహమ్మద్ ప్రవక్త అని ధృవీకరించారు. ప్రవక్తకు అండ. ఖదీజా బింట్ ఖువైలిద్ (రదియల్లాహు అన్హా) ప్రవక్త మహమ్మద్ (సల్లల్లాహు అలైహి వసల్లం) కి భావోద్వేగంగా మరియు ఆర్థికంగా ఎంతో సహాయం చేశారు. తన సంపదను ఉపయోగించి ముస్లింలను కష్టకాలాల నుంచి రక్షించారు. మక్కా ప్రజల నిరాకరణ మరియు కష్టకాలాల్లో ఖదీజా బింట్ ఖువైలిద్ (రదియల్లాహు అన్హా) మద్దతు ప్రవక్తకు బలాన్ని ఇచ్చింది. ఖదీజా వారసత్వం. ఖదీజా బింట్ ఖువైలిద్ (రదియల్లాహు అన్హా) దుఃఖ సంవత్సరంలో ఇస్లామిక్ కేలెండర్ ప్రకారం మరణించారు. ఆమె ప్రభావం ప్రవక్త మీద, ముస్లిం సమాజంపై ఎన్నడూ మరవలేనిది. ప్రవక్త మహమ్మద్ (సల్లల్లాహు అలైహి వసల్లం) తరచుగా ఆమెను ప్రేమతో గుర్తు చేసేవారు. పాఠాలు: 1. దృఢ విశ్వాసం. ఖదీజా బింట్ ఖువైలిద్ (రదియల్లాహు అన్హా) చెప్పిన చరిత్ర నిజం తెలుసుకుని దానిని నిలబెట్టుకోవడం ఎంత ముఖ్యమో చూపిస్తుంది. 2. అండదండలు. వారి సహాయం దంపతుల జీవన శైలిలో విశ్వాసం, ప్రేమ ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. 3. దాతృత్వం. ఆమె ఆర్థిక సహాయం మరియు త్యాగాలు ఇస్లాం కోసం ఎంతో ప్రాముఖ్యం పొందాయి. ఖదీజా బింట్ ఖువైలిద్ (రదియల్లాహు అన్హా) ను ఇస్లాం చరిత్రలో అత్యంత గొప్ప మహిళగా గౌరవిస్తారు. ఆమె జీవితం విశ్వాసం మరియు సేవకు గొప్ప ఆధారంగా నిలిచింది.